రాజమండ్రిలో ఏ విధమైన అభివృద్ధి లేకపోయినప్పటికీ నగరంలో ఎంతో అభివృద్ధి చెందుతున్నట్లు ప్రజాధనంతో ఖరీదైన ప్రచారాలు చేయిస్తున్నారని రాజమండ్రి నగరపాలక సంస్థ ప్రజల నుండి వివిధ రూపాల్లో వసూలు చేస్తున్న పన్నులకు తగ్గట్లు నగరవాసులకు సౌకర్యాలు లేవని మున్సిపల్ కమిషనర్ కు బాధితులు మొరపెట్టుకుంటున్న సమస్యలు పరిష్కారం కావటం లేదని ఆస్తి వివరాలను తారుమారు చేయడంలో రెవెన్యూ శాఖను మించిపోతున్నారని నగరపాలక సంస్థ అవినీతికి మారిందని స్పందనలో ఫిర్యాదులు పరిష్కరించకపోగా మీ సమస్య పరిష్కరింపబడింది అంటూ తప్పుడు సంకేతాలతో బాధితులను ఆందోళనకు గురి చేస్తున్నారని మెరుగైన సేవలు అందించకపోగా అవినీతిని బహాటంగా ప్రోత్సహిస్తున్నారని పైగా బాధితులను దిగువ స్థాయి అధికారులు నేరుగా కమిషనర్ కు ఫిర్యాదు చేస్తావా అంటూ హేళన చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు ప్రధానంగా ఎన్నికలు సమీపిస్తున్నాయి రాజకీయ పక్షగాళ్ళందరూ కూడా ఈరోజు వీధుల్లోకి వస్తున్నారు ప్రచారం చేస్తున్నారు నాకు ఓటు వేయండి అని అడుగుతున్నారు ఈ ఐదేళ్లుగా ఈ రాజమండ్రికి ఏ న్యాయం చేశారు ఏ అభివృద్ధి చేశారు అన్నది తెలుగుదేశం పార్టీ కావచ్చు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఏ ఒక్కడైనా చెప్పడానికి ఒక్కడైనా సిద్ధంగా ఉన్నారేమో అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తుంది ఈరోజు రాజమండ్రిలో ఏ కష్టం వచ్చినా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తలిపే కొడతారు ఆ రాజకీయ పార్టీలో ఈవెన్ వైఎస్ఆర్సీపీ కావచ్చు తెలుగుదేశం పార్టీలో కావచ్చు ఎవరికి ఏ కష్టం వచ్చినా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తలిపే తడతారు ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రజల సమస్యల పట్ల నిర్విరామంగా వాళ్ళ వెంట బాధితుల పక్షాలను నిలబడి వాళ్ళకి న్యాయం చేస్తాం ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ ఉంది మున్సిపల్ కార్పొరేషన్లో ఇక్కడ హడావిడిగా కంబాల చెల్లి దగ్గర ఒక పార్క్ని చాలా అభివృద్ధి చేశాం అని చెప్పుకో చెప్పుకొస్తుంది ఏం అభివృద్ధి చేశారు వినోదం పేరుతో దోపిడీ చేస్తారు టిక్కెట్ యాభై రూపాయలు పెట్టారు కుటుంబంతో వెళ్ళలేదు లోపలికి వెళ్తే సుమారు పదిహేను వందల రూపాయలు రెండు వేల రూపాయలు ఖర్చు వినోదం అంటే ప్రజలకు దగ్గరగా ఉండాలి స్థానికులకి కాస్త వెసులుబాటు ఉండాలి ఈ రాజమండ్రి ప్రజల్ని దోచుకోవడానికి మీరు కంపల్సరీ కూడా అభివృద్ధి చేశారా అసలు ఏ ఫండ్స్ నుంచి మీరు డెవలప్మెంట్ అని మీరు చెప్పుకుంటున్నారు ఒక పక్కన రాజమండ్రి కాలిపోతుంది కాలిపోతుంటే మీరు వెలిగిపోతుందని మీరు సొల్లు చెప్పుకుంటున్నారు ఈ రాజమండ్రిలో అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది ఆ రోజు తెలుగుదేశం పార్టీ చేయలేదు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయలేదు ఏ రాజకీయ పార్టీ కూడా రాజమండ్రిని అభివృద్ధిని లేదు కనీసం ఏ రోజైనా అసెంబ్లీలో ఈ రాజమండ్రి నుంచి గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ నా రాజమండ్రికి ఇది కావాలి టూరిజం కావాలి అలాగే ఒక ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్ కావాలి నా మున్సిపల్ కార్పొరేషన్కి ఈ ఫండ్ కావాలి రోడ్లు ట్రైన్లు లేవు గ్రీ గ్రీన్లు లేవు ఇలాంటి వాటి కోసం ఏ రోజైనా మీరు అసెంబ్లీలో మాట్లాడారా బూతులు తిట్టుకోవడానికి వేదికగా అసెంబ్లీని మీరు కేంద్రంగా చేసుకున్నారు ఈ రాజమండ్రి సమస్యలని ఈ రాజమండ్రి అభివృద్ధిని మీ స్వార్థ ప్రయోజనాలకి తాకట్టు పెడుతున్నారు ఈ ఇలాంటి ఘోరమైనటువంటి పాలకల్ని ఖచ్చితంగా రాజమండ్రి ప్రజలు తరిమి వేయాలి రాజకీయంగా ప్రశ్న పట్టించాలి వాళ్ళని కారణం ఏంటంటే ఈ రాజమండ్రిలో గత ఇరవై ఐదేళ్ళుగా ఒక సిద్ధాంతపరంగా ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలతో మమేకం అయిపోయి ఈ రాజమండ్రి ఈ రకంగా అభివృద్ధి చెందాలని ఒక దూరదృష్టితో ఒక మంచి ఆలోచన దృక్పథంతో ఇక్కడ ప్రజలకి ఒక అద్భుతమైనటువంటి నిర్మాణం చేయాలి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి అలాగే గోదావరి జలాలను పరిశుభ్రపరచాలి అనే ఒక లక్ష్యంతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ముందుకు నడుస్తుంది రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి కూడా రాజకీయాలకు అతీతంగా తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రక్కన పెట్టి ఇది మా రాజమండ్రిలో పుట్టినటువంటి రాజకీయ పార్టీ ఈ పార్టీని గెలిపించుకోవడం మాకు ఆత్మగౌరవంతో సమానం ఖచ్చితంగా ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాజమండ్రి ప్రజల ఆదర్శాన్ని అమరావతికి తెలియజేస్తాం ఢిల్లీకి తెలియజేస్తామని ఒక స్థితప్రజ్ఞతతో ఒక కంకణం కట్టుకొని ఖచ్చితంగా రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి ఈ రాజమండ్రిని అభివృద్ధి పరచుకోవాలి ఇక్కడ ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకోవాలి అన్ని వర్గాల ప్రజలకి విద్యా వైద్యం అందరికీ చేరువ చేసేటటువంటి ఏకైక రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అని ప్రతి ఇంటికి తెలియజేసి ప్రతి ఇంటి నుంచి కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం ఇది ఒక మనకు ప్రతిష్టతో కూడినటువంటి పని అనే ఒక ఆలోచన రాజమండ్రి ప్రజలకు వచ్చే విధంగా మన పార్టీ సెక్యులర్స్ అందరూ కూడా ఎప్పటి నుంచే ప్రతిరోజు ప్రతి నిమిషం కృషి చేయాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తూ సెలవు తీసుకోండి